జగను రాబోయే రోజుల్లో మళ్ళీ సీఎంగా నిలబడతాడా?
200%.
ఎలా నిలబడతాడో, ఎందుకు నిలబడాలి?
చంద్రబాబు గారే అంత గ్యాప్ ఇచ్చిన తర్వాత, అంత senior most eligible candidate Chandrababu గారు, హైటెక్ సిటీ అంత పెద్ద నిర్మాణం చేసిన తర్వాత, బ్రేక్ ఇచ్చిన తర్వాత, చంద్రబాబు గారు అన్నాడే అంత ఇచ్చిన తర్వాత నిలబడిన వ్యక్తి జగన్ గారికి ఇంకా చాలా వయసు ఉంది, చాలా భవిష్యత్తు ఉంది, మేబీ నిలబడచ్చనే నా భావన.
అంటే రౌడీ రాజకీయం అని ముద్ర పడింది జగన్ గారి మీద, సో ఎంతవరకు కరెక్ట్ అంటారు?
See, it's no, not like that, but what I'm saying is రౌడీ రాజకీయం అది పక్కన పెడితే, సో ఎనీ how ఒకరు నీ దగ్గరకు వస్తున్నారంటే నిన్ను నమ్ముకొని నువ్వు ఆబ్వియస్గా వాళ్ళకి మంచి చేయాలని చూస్తావు, నీకు సరిపోయినలా సరిపోలు కాకపోయినా. అంటే you need to trust their worthy. వాళ్ళ ట్రస్ట్ నువ్వు పొందడానికి చేస్తావు, either TDP government or YSRCP. So మనం ప్రీవియస్గా చూసుకుంటే కూడా చాలా ఇలానే జరిగే సంఘటనలు, లైక్ వైసీపీ కానీ లేకపోతే టీడీపీ కానీ, ఆయంలో కూడా స్టార్టింగ్లో మనం చూసుకుంటే చాలా రౌడీ రాజకీయాలు జరిగాయి. సో దాన్ని ఒక పాయింట్ మీద బేస్ చేసుకొని మనం ఇట్లా డివైడ్ చేయడం అనేది కరెక్ట్ కాదని నా భావన.
ఓకే, అంటే అన్న ఎక్కడ చూసుకున్నా జగన్కు నెగిటివిటీ ఉంది. సో ఇంత నెగిటివిటీలో ఆయన నిలబడగలరా రాబోయే రోజుల్లో?
100% నిలబడడు. ఎందుకంటే
నిలబడడా?
నిలబడతాడు. ఎందుకు నిలబడతాడు అని అంటుంటా అంటే, సో మన స్టాటిక్స్ చెప్పాయి.